Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. నేనైతే మా ఇంటికి వచ్చినా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాయ్ అయితే పెడుతున్నా. ఇక్కడనేమో పాలు అయితే పెట్టుకున్నా నాకు. ఓకేనా, మా చిన్న ఏమో లేచిండు అనమాట, బ్రష్ చేసుకున్నాడు. మా బెడ్ లేవలేదు ఇంకా. బెడ్ అయితే ఫిట్టింగ్ చేసేసినాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతకుముందు ఉండేది కానీ పిల్లలు కింద పడుతున్నారు అనేసి పక్కనైతే పెట్టేసినాం. అది కొత్త టీవీ ఫ్రెండ్స్,
DJ box.
ఇది కొత్త టీవీ అన్నమాట.
ఇది పాట పెట్టాలి
ఇదేమో హోమ్ థియేటర్ బాక్స్.
DJ box
మేము వచ్చేలోపు ఇలా డాడీ తీసుకొని రెడీగా పెట్టిండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవేమో నా మెడిసిన్స్, ఇవన్నీ నా మందులు అనమాట.
కాదు మమ్మీ, అది డీజే బాక్స్. డీజే బాక్స్
ఇప్పుడు పాల పౌడర్ వేసుకొని అయితే పాలు తాగాలి.
ఫ్రెండ్స్, అదైతే డీజే బాక్స్ రిమోట్ అన్నమాట ఇది.
ఏమైతే క్లీన్ చేయలేదు వంట రూమ్లో. అదేమో సామాన్ సంచి, అవేమో మిక్చర్ ఇట్లా తినేటివి పిల్లలకి తీసుకొచ్చిన అనమాట.
ఇగో ఫ్రెండ్స్, ఇగో రిమోట్ అన్నమాట. DJ box, DJ box రిమోట్ పాడాలంట పాడాలంట.
లే నువ్వులే అడబెట్టుపో, నువ్వు ఆడబెట్టేసి. మా అమ్మ అయితే వచ్చి దింపేసి వెళ్ళిందనమాట. నిన్న వచ్చింది, ఈరోజు అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంతకుముందే ఇళ్ళల్లా ఇలా ఉందన్నమాట. అన్నీ అయితే నీట్గా అయితే చేసే కాడికి అయితే చేసిన అనమాట. మా అమ్మ చేసింది ఇప్పుడు ఇవన్నీ. ఈ సెల్ఫ్లు కూడా మా అమ్మనే సదిరింది అనమాట. బియ్యం సంచులు కూడా మా అమ్మనే పెట్టింది. కూలర్ కూడా మా అమ్మనే పెట్టింది, ఇక్కడ సదిరింది. ఇవేమో మా లక్ష్మణ్ పెట్టింది అనమాట. అల్మార్లో బట్టలు కూడా అన్నీ సదిరైతే పెట్టేసిన. మేము అక్కడ నుంచి తెచ్చిన 2 లగేజ్లు అయితే మొత్తం పెట్టేసిన అనమాట. ఫ్రిడ్జ్ మాత్రం నేనే క్లీన్ చేసిన ఫ్రెండ్స్ వచ్చినాక. ఇప్పుడు మార్నింగ్ చేసిన అనమాట, 4:30కి లేచిన నేను. కూరగాయలన్నీ అయితే సదిరైతే పెట్టిన.
చూడండి ఆ సైకిల్ చూడండి,
అలా అలా మీద మీద అయితే క్లీన్ చేసిన అనమాట. చేతనైతే లేదు అసలు నాకు. కూరగాయలు వేస్ట్ అయిపోతే బయట ఉంటా అనేసి మీద మీద అయితే క్లీన్ చేసేసి పెట్టేసిన అన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉందన్నమాట ఇల్లు 1.5కి.
చూడండి
కూలర్ కూడా రిపేర్ అయిపోయింది, అది వాటర్ అనేది తీసేసి అక్కడైతే పెట్టేసినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లల బట్టలేమో ఇలా పెట్టేసిన అనమాట.
అది చూడండి ఫ్రెండ్స్.
మొత్తం ఆగమాగం ఉన్నాయన్నమాట. ఇప్పట్లో ఏం సదరను, ఇంకా ఒక 1 మంత్ దాకానైనా కూడా ఎట్లున్నాయి అట్లనే ఉంటాయి అనమాట. కొంచెం ఆపరేషన్ అయింది కదా, అందుకోసమే రెస్ట్లోనే ఉండాలన్నమాట నేను. ఇదేమో మా చిన్న సైకిల్ వచ్చినప్పటి నుంచి దీన్ని బట్టి ఆడుతుండు. టైర్లు ఏమో గాలి పోయినాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పాలు తాగేస్తాం. మా చిన్నకేమో చాయ్ వస్తాను. సైకిల్ ఆడబెట్టు, మళ్ళీ దుబ్బ దుబ్బ అంటుతుంది. సైకిల్ కడిగినాక ఆడుకుందులే.
నేను అడుగుకుంటా ఇప్పుడు.
ఇక్కడనేమో ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, చామగడ్డ ఇల్లు అయితే వేసి పెట్టిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్ అప్డేట్ ఇల్లుది. మేమైతే మా ఇంటికి వచ్చేసినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బట్టలు అయితే బయట ఆరేసి ఉన్నాయి. బయట కూడా మొత్తం క్లీన్ చేసింది మా అమ్మ. మొత్తం ఇంట్లో పని మొత్తం చేసేసి నాకేం లేకుండా పోయిందనమాట. ఓన్లీ ఒక వంట అనేది అయితే చేయాలి నేను. ఇంకా వంట చేసి రెడీ కావాలి అంతే ఫ్రెండ్స్. పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ కావాలి. మొత్తం మా అమ్మనే చేసింది పని.
ఇప్పుడైతే వెళ్ళిపోయింది, మళ్ళీ 4-5 డేస్కి వస్తా అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పాలు అయితే తాగేస్తాం మేము. మా చిన్ను చాయ్ తాగుతాడు, నేను పాలు తాగుతాను అనమాట. పాల పౌడర్ వేసుకొని అయితే తాగాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? డోర్ ఇప్పుడే కదా పాలు తాగినాక అది సైకిల్ ఆడ పెట్టేసి, ఆడ పెట్టేసి నువ్వు ఫస్ట్ సౌండ్ చేయకు, తమ్ముడు లేస్తాడు. మా బిట్టు అయితే అసలు కదలకుండా పడుకున్నాడు అనమాట, అస్సలు లేస్తలేడు, మంచిగా నిద్రపోతుండు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికి అక్కడైతే ఎప్పుడో లేసేవాడే అక్కడైతే. ఇప్పుడు ఇక్కడ 8 అవుతుందేమో టైం, అక్కడ 7కి అలా లేచేది, ఇప్పుడు 8 అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చామగడ్డ అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇది ఉడికినాక అయితే దాని మీద పొట్టంతా తీసుకొని మంచిగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చామగడ్డ పులుసు అయితే వేస్తున్నా. ఇక్కడనేమో అన్నం పెట్టేసిన ఆల్రెడీ, 8 అవుతుంది, 8:15 అలా టైము. చింతపండు అయితే నానబెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనేమో చాయ్ అయితే ఇక్కడ పెట్టేసిన అనమాట. ఓకేనా? ఇప్పుడు చామగడ్డ పులుసులోకి అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, 2 టమాటా ఇవన్నీ అయితే కట్ చేసి అయితే రెడీ పెట్టేసుకుంటా. పెట్టినాక ఇది పొట్టు అనేది తీసేసుకొని మనం రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకొని ఆ తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే చామగడ్డ పులుసు రెడీ అయిపోయినాక ఎగ్స్ కూడా ఉడకబెడతాను అనమాట. ఒక 4 ఎగ్స్ అయితే ఉడికించుకుంటా. డైలీ 1 ఎగ్ తినమని అయితే డాక్టర్ అయితే చెప్పిండు అనమాట నాకు. రోజు మార్నింగ్ నైట్, మార్నింగ్ నైట్ అయితే తినమన్నారు. నా వీలుని బట్టి అయితే నేను తీసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇళ్ళకైతే అన్నీ అయితే కట్ చేసుకొని వాష్ చేసుకొని ఇక్కడైతే రెడీ పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా? మాట్లాడుతుంటే కూడా ఆయాసంలాగా వస్తుంది నాకు. ఏం చేయలేము ఇక, మనం మన పని మనమే చేసుకోవాలి కదా. మా బిట్ట లేచిండు. బిట్టు అమ్మమ్మ ఏది? బిట్టు అమ్మమ్మ ఏది? అమ్మమ్మ ఏది? లేదు అమ్మమ్మ ఎటు పోయింది? ఇంటికి పోయింది, వాళ్ళ ఇంటికి పోయింది అమ్మమ్మ. తెలుసా? లేవలేను అమ్మమ్మ పోయేటప్పుడు. ఇంట్లో పని మొత్తం చేసి పోయింది అమ్మమ్మ. సైకిల్ ఆడ పెట్టుకో ఫస్ట్. అది గాలి లేదు, అందుకే టైరు ముందటికి పోతలేదు, గాలి లేదు, మొత్తం గాలి పోయింది టైర్లో. వద్దురా చెప్తే విను, ఒకసారి చెప్తే.
చూడు
చూపెట్టినా చెప్తున్నా కదా, అర్థమైపోతుంది వాళ్ళకి. నువ్వు ప్రెస్ చేసి చూపెట్టాలా? గాలి పోయింది ఫ్రెండ్స్, ఇది వాడక ఇట్లా అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు అయితే లేచిండు, బ్రష్ అయితే వేపిస్తా బిట్టుకు, వేపించి చాయ్ అయితే పోస్తా అనమాట. వీళ్ళు చాయ్ అలవాటు చేసుకున్నారు ఇప్పుడు, 1 వీక్ అవుతుంది అంతే. 1 వీక్ నుంచే అక్కడ తాగుతున్నారు అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. బిస్కెట్స్ తినొద్దు, బ్రెడ్ తినొద్దు, పాలకైనా చాయ్లకైనా, అందుకే వట్టిగానే తాగిపిస్తున్నాను అనమాట. ఏం పెట్టట్లేదు వీళ్ళకు, కొంచెం తెల్ల మచ్చలాగా అవుతున్నాయి అనమాట బిస్కెట్స్ తింటే, అందుకోసం అనేసి ఏం చేయట్లేదు నేనైతే, ఏం తెప్పిస్తలేను కూడా బిస్కెట్స్ ఇట్లా. ఇటు చూడు బిట్టు, బిట్టు, బిట్టు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే నూనె పోసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే వేసిన అనమాట. ఇవైతే వేయించుకోవాలి. ఇక్కడేమో చామగడ్డ రెడీ పెట్టేసిన కట్ చేసి. ఇక్కడేమో టమాటా, కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చింతపండు ఇక్కడైతే రెడీ ఉంది. అన్నం అయితే అయిందనమాట. నైట్ది కొంచెం అన్నం ఉండే, అది వేడవుతుంది అనేసి దాని మీద అయితే పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇందులో కొంచెం జీలకర్ర, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, టమాటా, కరివేపాకు అయితే వేసేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే చామగడ్డలు అయితే వేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? చామగడ్డలు అయితే వేసుకున్న ఫ్రెండ్స్. ఇందులో అయితే ఉప్పు కారం అయితే వేయాలి. మళ్ళీ చింతపులుసు అయితే వేయాలన్నమాట. కొద్దిసేపు అయితే మూత పెట్టేసి అయితే ఇలా ఉంచేసిన. చాలా రోజుల తర్వాత ఇప్పుడు నెలన్నర తర్వాత ఇప్పుడు వంట అనేది చేస్తున్నాను నేను. అక్కడైతే మా అమ్మనే చేసుకుంది మొత్తం, ఈరోజు నేనే చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఉప్పును కారం అయితే వేసిన ఫ్రెండ్స్. ఇదైతే కలుపుకోవాలి, నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే చామగడ్డ ఉడికింది కాబట్టి అది మనం కలిపే విధానం బట్టి మంచిగా ఉంటుంది అనమాట. లేకపోతే ఉగ్గుగ్గు అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే చింతపులుసు అయితే వేసుకోవాలి, చింతపండుది. ఓకేనా ఫ్రెండ్స్? చారు అయితే వేసేసిన. ఇది చిక్కగా వచ్చేంత వరకు అయితే ఉంచాలన్నమాట. ఇంకా మసలు పెట్టాలి చారు అనేది మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మొత్తం కంప్లీట్ అయినాకైతే వీడియో తీస్తా ఫ్రెండ్స్. ఓకేనా? కొన్ని బాసనలు ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది, చామగడ్డ పులుసు. ఓకేనా? ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం పెట్టేసిన, స్పూన్లు అయితే ఇచ్చేసి వాళ్ళకే తినమని చెప్తాను అనమాట. చెరొకటి అయితే ఎగ్ వేస్తా. మా చిన్న అయితే ఎగ్గు తినడు, ఓన్లీ పొడి చేస్తే తింటాడు, ఆమ్లెట్ వేస్తే తింటాడు, కానీ ఇట్లా తినడు అన్నమాట. ఏమో కొంచెం అయితే కల్పిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye bye.